Hi viewers, welcome to Mister Telugu Properties. మనం వచ్చేసి ఇప్పుడు two two B H K resale property చూస్తున్నాం. నేను క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. మనకి ఇది వెస్ట్ ఫేస్లో అవైలబుల్ ఉంది. చాలా నీట్గా ఉందండి ప్రాపర్టీ మాత్రం. క్లియర్గా డీటెయిల్స్ చెప్తాను. మనకి ఇటు వచ్చేసి ఎంట్రన్స్ వస్తుంది అంతా. మనకి ఇక్కడ స్టెప్స్, మీకు ఆ రైట్ సైడ్లో లిఫ్ట్ ఉంటుంది. ఇలా మనకి ఇది ఎంట్రన్స్ వస్తుంది. ఇది మనకి వెస్ట్ ఫేస్లో ఎంట్రీ. ఇది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మనకి ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉందండి. మనకు టోటల్గా రీమోడలింగ్ చేసి వుడ్ వర్క్ తోటి నీట్గా చేయించారు. మనకి ఇది వెస్ట్ ఫేస్లో అవైలబుల్ ఉంది. మనకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ అండి, kukatpally Pragathi Nagar. మనకు ప్రగతి నగర్ మెయిన్ సెంటర్లో ఉంటుందండి. మనకు లొకేషన్ అంటే ప్రగతి నగర్ చెరువు దగ్గర ఒక Indian Bank ఉంటుంది. నియర్ Indian Bank దగ్గరనే వస్తుంది. మెయిన్ మనకి ఇప్పుడు జేఎన్టీ కూడా జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. మీకు మీకు హైటెక్ సిటీ వచ్చేసి ఒక three and three and half kilometres వస్తుంది అంతే. చాలా దగ్గర ఉంటుంది. మనం చూస్తుంది అయితే ఇది హాలు, ఇదంతా హాలు. మనకి ఇది వెస్ట్ ఫేస్లో ఉంది. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది. మళ్ళీ ఇదంతా మనకు మెయిన్ డోర్. అది టూ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ఇది డబుల్ బెడ్రూము. ఇది వచ్చేసి ఇటు ఇది డైనింగ్ ఏరియా. మీకు అటు సైడ్ కిచెన్ వస్తుంది. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. ఇది వచ్చేసి కామన్ వాష్రూము. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది. మనం అది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం ఫస్ట్. మనకు టోటల్గా కబోర్డ్ వర్క్ అనేది న్యూ అండి, కొత్తగా చేపించారు. ప్రజెంట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాకే టోటల్ కబోర్డ్ వర్క్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, వాష్రూమ్స్ కానీ టోటల్ రీమోడలింగ్ చేపించారు. మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మొత్తం ఇవన్నీ టైల్స్ కానీ మొత్తం వాష్రూమ్స్ మొత్తం రీమోడల్స్ చేపించారు. మనకి లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ మెయిన్ సెంటర్లో ఉంటుందండి, స్టార్టింగ్లోనే ఉంటుంది. మీకు జస్ట్ జేఎన్టీ వచ్చేసి ముంబై హైవే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇందులో అయితే వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదండి. మంజీరా ఉంది, బోర్ ఉంది. మీకు ఎమ్యూనిటీస్ పరంగా car parking, lift, power backup, C C cameras అన్నీ ఉన్నాయండి. చూడొచ్చు. మనకి ఇది డైనింగ్ ఏరియాలో కబోర్డ్ వర్క్ కూడా ఉంది. రీసెంట్ చేయించింది ఇదంతా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాకే. అన్ని లైటింగ్ టోటల్ ఎవ్రీథింగ్ ఉందండి. మీకు ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ వస్తుంది. ఇది కిచెన్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో ఇటు సైడ్ బాల్కనీ కూడా ఉంటుంది మీకు, అది కూడా చూపిస్తా. ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూద్దాం మనం. ఇది కిచెన్. కిచెన్ అటు సైడ్ వచ్చేసి మీకు వాష్ ఏరియా వచ్చింది బయటికి. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేము డైలీ వీడియో అప్డేట్ చేస్తుంటాం కాబట్టి మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా.
ఇది వాష్ ఏరియా. మీకు టోటల్ వాష్ ఏరియాలో గ్రిల్స్, బాల్కనీ గ్రిల్స్ కూడా అన్ని ఎవ్రీథింగ్ ఉన్నాయి. ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉందండి. మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎవ్రీథింగ్ క్లియర్ ప్రాపర్టీ. మీకు కార్ పార్కింగ్ ఉంటుంది. మీకు కింద అయితే కొంచెం డౌన్ సెల్లార్ ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేసుకొని నచ్చితే కనుక బై చేసుకోవచ్చు. మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రైస్ డీటెయిల్స్ మేము పెట్టేదానికి కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదు. మనకి ఇది సెకండ్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. వుడ్ వర్క్ చాలా బాగుంది. మీకు స్లైడ్ ఇలా డోర్ వస్తుంది. మీకు ఇటు సైడ్ బాల్కనీ ఉంటుంది. బాల్కనీ బాల్కనీ బాల్కనీలో కూడా గ్రిల్స్ అవన్నీ పెట్టించారు ఆల్రెడీ. మీకు చాలా దగ్గర ఉంటుందండి. లొకేషన్ పరంగా అయితే మెయిన్ సెంటర్లో ఉంటుంది. మంకీ సెంటర్ ఇంకా ముందుకే వస్తుందండి. మంకీ సెంటర్ వెళ్ళ ముందే ఉంటుంది మనకి ఇది ఫ్లాట్. మన గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్లో ఉంది. Thousand fifty SFT. మనకు ఫ్లోర్కి వచ్చేసి మీకు ఫోర్ Flats ఉంటాయి, నాలుగు Flats ఉంటాయండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంది. చూడొచ్చు. అటు కూడా మీకు స్టోరేజ్ యూనిట్ కూడా వచ్చింది. మనకి kitchen, children bedroom, common washroom. ఇది కామన్ వాష్రూమ్ కూడా చూసుకోవచ్చు. ఇదంతా టోటల్ రీమోడలింగ్ రీసెంట్గా చేయించింది. మీకు అన్ని సెరా ఐటమ్స్ ఉంటాయి మోడలింగ్లో కూడా. నేను క్లియర్గా డీటెయిల్స్ చెప్పాను. ఇంకేమైనా అర్థం కాకుండా మీకు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో కూడా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మీకు వుడ్ వర్క్ పరంగా కూడా చూసుకోవచ్చు. చాలా క్వాలిటీ వుడ్ వర్క్ ఉంటుందండి. ఓకే వ్యూవర్స్, ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. వీడియోస్ ఉంటాయి. మీకు ఇంకా డబుల్ బెడ్రూమ్ కావాలనుకున్నా మాకు కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసి ఇంకేమైనా డౌట్స్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Thank you for watching Mister Telugu Properties. Flooring కూడా చూసుకోవచ్చు మీకు.